ఆర్మీ జవాన్ మురళీ నాయక్ కుటుంబానికి అండగా balakrishna ఆర్థిక సాయం ప్రకటన. జమ్మూ కాశ్మీర్లో వీరమరణం పొందిన ఏపీ జవాన్ మురళీ నాయక్ కుటుంబానికి హిందూపురం ఎమ్మెల్యే balakrishna ఆర్థిక సాయం ప్రకటించారు. తన నెల జీతాన్ని విరాళంగా ఇస్తున్నట్లు తెలిపారు. మే పన్నెండవ తేదీన మురళీ నాయక్ స్వగ్రామానికి వెళ్లి కుటుంబ సభ్యులను పరామర్శించి ఆర్థిక సాయం అందజేశారు. జమ్మూ కాశ్మీర్ సరిహద్దుల్లో పోరాడుతూ వీరమరణం పొందిన ఏపీ జవాన్ మురళీ నాయక్ కుటుంబానికి హిందూపురం ఎమ్మెల్యే, సినీ నటుడు నందమూరి balakrishna ఆర్థిక సాయం అందజేశారు. శ్రీ సత్యసాయి జిల్లా గోరంట్ల మండలం కల్లితండకు చెందిన మురళీనాయక్ ఆపరేషన్ సింధూర్లో వీరమరణం పొందిన సంగతి తెలిసిందే. మురళీనాయక్ వీరమరణం పట్ల ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, మంత్రులు నారా లోకేష్ దిగ్భ్రాంతికి వ్యక్తం చేశారు. ఆయన కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. ప్రభుత్వం తరపున ఆర్థిక సాయం అన్ ప్రకటించారు. మంత్రి సవిత చేతుల మీదుగా ఐదు లక్షల రూపాయల్ని అందజేశారు. దీంతో ఈ విషయాలన్నీ కూడా ఎంతగానో వైరల్గా మారుతున్నాయి. అయితే తాజాగా జవాన్ మురళీ నాయక్ కుటుంబానికి నందమూరి balakrishna ఆర్థిక సాయం ప్రకటించారు. మురళీ నాయక్ కుటుంబానికి అండగా ఉండేందుకు తన వంతుగా ఒక నెల జీతాన్ని ఇస్తున్నట్లు నందమూరి balakrishna గారు ప్రకటించారు. మే నెల పన్నెండవ తేదీన మురళీ నాయక్ గారి ఇంటికి వెళ్ళి మరి ఆయన విరాళం అందజేశారు. దీంతో ఈ విషయాలన్నీ కూడా నెట్టింట ఎంతగానో వైరల్గా మారుతూ ఉన్నాయి.